ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మనకు అందరికీ తెలిసిందే. మేడిగడ్డ వద్ద పిల్లర్లు కుంగిపోవడం, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క పరిస్థితి ఒక కమిషన్ నివేదిక ఇవ్వడం, అది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ మీద ఆ కమిషన్ ఇచ్చిన నివేదిక చూస్తే కేసీఆర్ గారికి కానీ, హరీష్ రావు గారికి కానీ, కేటీఆర్కి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది ఆ నివేదికలో అంశాలు. ఎందుకంటే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికలో కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్లు వృధా అయిందని, ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ఇప్పుడు రైతులకు ఎట్లాగా అవసరానికి పనికిరాకుండా పోయిందని, దానివల్ల చాలా అక్రమాలు జరిగినాయని, చాలా అవినీతి జరిగిందనేది కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక మచ్చలెక్కం తయారైంది. ఈ ప్రాజెక్టు చూస్తే దీని మీద 60 లక్షల కోట్లు అప్పులు తెచ్చారు. 40,000 కోట్లు వడ్డీ వచ్చి మొత్తం 1,00,000 కోట్లకు చేరింది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఖర్చు. ఈ 1,00,000 కోట్లు ఎవరు తిన్నట్టు? తెలంగాణ ప్రజల యొక్క డబ్బులతో ఈ ప్రాజెక్టు కట్టి ఈ ప్రాజెక్టు నిరుపయోగంగా మారింది అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. దానికి జస్టిస్ ఘోష్ కమిషన్ కూడా ఒక నివేదిక ఇచ్చింది. దీంట్లో హరీష్ రావు గారిని విచారణకు పిలిపించింది, కేసీఆర్ను కూడా విచారణకు పిలిపించింది. ఈ నివేదిక ఘోష్ కమిషన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. ఈ నివేదికలో ఉన్న విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతూ ఉంటే ఈ ప్రాజెక్టులో ఎంత అవినీతి జరిగింది అనేది కూడా ప్రజలకు అందరికీ తెలుస్తుంది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నివేదిక ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉంది. దీని మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు ఏం తీసుకెళ్తుంది? కేసీఆర్ మీద చర్యలు తీసుకుంటుందా? హరీష్ రావు గారి మీద చర్యలు తీసుకుంటుందా? లేదు దీంతో వదిలేస్తుందా అనేది ఇంకా తెలియట్లేదు. కానీ కాళేశ్వర కమిషన్ మీద ఈ నివేదిక ప్రభుత్వం చేతిలో ఉంది. కానీ కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు ఈ నివేదిక వల్ల ఇబ్బందులు తప్పవనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఖర్చు మొత్తము అసలు వడ్డీతో కలిసి 1,00,000 కోట్ల వరకు చేరింది. ఇది మొత్తం అప్పు తెచ్చారు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంటు దీనికి వడ్డీ అసలు కడుతూనే ఉంది. ఇప్పటికి కూడా 60 లక్షల కోట్లు అసలు అవుతే 40,000 కోట్లు వడ్డీ అయింది. మొత్తం 1,00,000 కోట్లకి చేరింది ఈ కాళేశ్వరంది. ఈ నివేదిక ఇచ్చిన తర్వాత ఇప్పుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు హైకోర్టుకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే కాళేశ్వర కమిషన్ నివేదిక అక్రమము, దాన్ని చట్టబద్ధంగా దీన్ని రద్దు చేయండి, ఈ కాళేశ్వర కమిషన్ నివేదిక అక్రమం అని హైకోర్టుకి వెళ్ళారు. ఏమంటే ఇది జస్టిస్ ఘోష్ కమిషన్ ఏర్పాటు చట్టవిరుద్ధంగా జరిగింది. కమిషన్ మమ్మల్ని కేవలం సాక్షులుగా పిలిచి తప్పుదోవ పట్టించింది. చట్టం ప్రకారం నోటీసులు ఇవ్వలేదు. పరువు నష్టం కలిగేలా నివేదిక. ప్రభుత్వ పెద్దలు ఈ నివేదికలోని అంశాలను దురుద్దేశంతో మీడియా సమావేశంలో వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పైచేయి కోసం రాజకీయ నాటకాలు, నివేదికను కొట్టేయండి అని హైకోర్టులో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు పిటిషన్లు వేసినారండి. ఏమని? కాళేశ్వర కమిషన్ అనేదే చట్ట విరుద్ధంగా జరిగింది, మమ్మల్ని పరువు తీయడానికి ఈ నివేదిక ఇచ్చారు, దీన్ని ఇమ్మీడియట్లీ కొట్టేయండి అనేది కూడా హరీష్ రావు గారు చెప్తున్నారండి. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను రద్దు చేయండి, నిబంధనలు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు చేశారు, గత ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే రాజకీయ వ్యూహం. హైకోర్టులో కేసీఆర్, హరీష్ రావు గారు పిటిషన్లు వేశారండి. ఈ పిటిషన్లు హైకోర్టుకు చేరినాయి. ఏమని? మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇది తప్పు అనేది కూడా వాళ్ళు నివేదిక చేశారండి. చేస్తే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్లక్ష్యం, అక్రమాలపై విచారణ కోసం వేసిన జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక అక్రమంటూ మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టులో వేరువేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. అంటే కాళేశ్వరంలో ఏమీ తప్పులు జరగలేదు, కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోలేదు, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల తెలంగాణ ప్రజలు సస్యామలుగా ఉండారనేది మన కేసీఆర్ గారు, హరీష్ రావు గారు చేస్తున్నారు. 1,00,000 కోట్ల ప్రాజెక్టులలో ఎంత అక్రమాలు జరిగినాయి, ఎంత అవినీతి జరిగింది అనేది తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుస్తుంది. అలాంటి ఏమీ లేదు, ప్రజల సొమ్ముతో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. కట్టి ఆ ప్రాజెక్టు ఇప్పుడు నిరుపయోగంగా మారిపోయింది. అంత డబ్బులు తెచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు దాని మీద వడ్డీ అసలు నెల నెల కడుతున్నారు. 11% ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు హరీష్ రావు గారు. 9%, 8%, 10% ఎట్లా బుద్ధి పడితే అలా బ్యాంకుల నుంచి, ప్రైవేటు సంస్థల నుంచి అప్పులు తెచ్చారు కాళేశ్వరం ప్రాజెక్టు మీద. ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అప్పులు కట్టుకోలేక ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తలబట్టుకుంటుంది. లేని అప్పులు చేసి ప్రాజెక్టు కట్టి ఈ ప్రాజెక్టు ఇప్పుడు నిరుపయోగంగా మారడంతో ఆ మేడిగడ్డ దగ్గర పిల్లర్లు కుంగిపోవడం, ప్రాజెక్టు దెబ్బతినడం కూడా మనకు అందరికీ తెలిసింది. దీని మీద కమిషన్ వేస్తే ఈ కమిషన్ను కొట్టేయాలని హైకోర్టుకి వెళ్ళారు మన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు. ఇంకా ఏమంటున్నారంటే, తమకు పరువు నష్టం కలిగించేలా ఏకపక్షంగా ఉన్న నివేదికను కొట్టేయాలని కోరారు. నివేదికకు సంబంధించి తమకు ఎలాంటి పర్తులు సమాచారం అందలేదని, కానీ నివేదికల అంశాలు సీఎం, మంత్రులు మీడియా సమావేశం నిర్వహించి వెల్లడించారని కోర్టుకు వివరించారు. ఇది దురుద్దేశపూరిత చర్య అని, తమ పేరు ప్రతిష్టలు భంగకరమని పేర్కొన్నారు. చూడండి, బాధితులు ఎవరో తేల్చడం కమిషన్ పని కాదు. కాళేశ్వరం విచారణ కమిషన్ వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 6 చెల్లదని, ఎలాంటి అధికార పరిధి లేకుండానే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952కు విరుద్ధంగా సదరు జీవో ఇచ్చారని పిటిషన్లో kcr, harish Rao ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టుల అక్రమాలకు వ్యక్తిగతంగా ఎవరు బాధ్యతలో తేల్చాలని జీవోలో ఉందని, అసలు జ్యుడిషియల్ విచారణ చేసే అధికారం విచారణ కమిషన్కు ఉందో విషయాన్ని పట్టించుకోలేదని కోర్టుకు వివరించారు. గతంలో జరిగిన విషయాలకు ఎవరు బాధ్యతలని తేల్చడం విచారణ కమిషన్ అధికార పరిధిలోకి రాదన్నారు. చూడండి, సాక్షులుగా పిలిచి తప్పుదోవ పట్టించారు. ఆధారాల కోసం కేవలం సాక్షులుగా పిలిచినామంటూ సామాన్లు ఇచ్చిన కమిషన్ తమపై ఆరోపణలు చేయడం ద్వారా తప్పుదోవ పట్టిందని kcr, harish Rao తన పిటిషన్లో పేర్కొన్నారు. చూడండి, మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏమీ జరగలేదు, మంచి అవినీతి జరగలేదు అన్నప్పుడు కోర్టు కిందకి వెళ్ళాలా? ఆ నివేదికే తప్పని ఎందుకు చెప్పాలా? అది కరెక్ట్ కాకపోతే ప్రజలే తెలుస్తుంది కదా దాంట్లో ఏం జరిగింది ఏమి అనేది. కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల ప్రాజెక్టు, అలా ఈ పొద్దు తెలంగాణ ప్రజలకు సొమ్ముతో కట్టిన ప్రాజెక్టు నిరుపయోగంగా ఉండడంతో దానికి ఎవరు బాధ్యతలు? కాంగ్రెస్ గవర్నమెంటా, బీఆర్ఎస్ గవర్నమెంటా? ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్టుకు ఇంత ఇబ్బందులు వస్తూ ఉంటే వడ్డీలు కట్టుకుంటూ దాని మీద తెచ్చిన అప్పుకు వడ్డీలు కడుతూ కడుతూ ప్రజలు పెట్టిన సొమ్ము డబ్బులతో ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి పన్నుల ద్వారా సేకరించి అప్పులు తెచ్చి ఇప్పుడు దానికి వడ్డీ అసలు కడుతున్నారు. ఈ పొద్దు కాళేశ్వరం ప్రాజెక్టు నివేదిక ఇస్తే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు హైకోర్టుకి వెళ్ళారు. ఇది చెల్లదని, ఇది మా మీద పరువు ప్రతిష్ట పోతుందని, మేము ఏమీ చేయలేదని, మా మీద కావాల్సిందే ఈ కమిషను, ఈ కమిషన్ చెల్లదని హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అంటున్నారు. మరి ఏమి ఇది, ఈ పరిస్థితి ఏమి అనేది కూడా చూస్తున్నారు.
స్థానిక ఎన్నికల కోసం రాజకీయ నాటకాలు ఆడుతున్నారనేది కూడా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చెప్తున్నారు. కమిషన్ నివేదికలో తమకు వ్యతిరేకంగా ఉన్న అంశాలను మీడియా సమావేశం పెట్టి వెల్లడించడం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వడం, మీడియాలో ప్రచురించడం ద్వారా తన ప్రతిష్ట దెబ్బతీయాలన్న దురుద్దేశంతో కనిపిస్తుంది పిటిషన్లో కేసీఆర్, హరీష్ రావు ఆరోపించారు. వాళ్ళ పరువు ప్రతిష్ట గురించి కేటీఆర్ గారు, హరీష్ రావు, మన కేసీఆర్ గారు, హరీష్ రావు గారు హైకోర్టుకు వెళ్ళారు. మళ్ళీ ప్రజల సొమ్ముతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితి ఏమిటి? 1,00,000 కోట్ల డబ్బు ప్రజల సొమ్ము కదా. మళ్ళీ ప్రజలు ఎంతమంది నష్టపోతారు? తెలంగాణ ప్రభుత్వం ఎంత నష్టపోతుంది? తెలంగాణ ప్రజలు ఎంత నష్టపోతున్నారు? దాని మీద ఎవరు బాధపడతారు? మీ పరువు మీ ప్రతిష్ట గురించి ఆలోచిస్తున్నారు కానీ తెలంగాణ సొమ్ముతో 1,00,000 కోట్ల ప్రాజెక్టు ఈ పొద్దు ప్రాజెక్టు పరిస్థితి చూస్తే అట్లా అయిపోతే ఆ కాళేశ్వరం గురించి అంత లక్ష కోట్ల ప్రాజెక్టు దెబ్బతింటే దాని గురించి బాధ లేదంట. వాళ్ళ పరువు ప్రతిష్ట గురించి హైకోర్టుకి వెళ్ళారు మన harish రావు గారు, కేసీఆర్ గారు. మళ్ళీ కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదిక తప్పుడుదా లేకపోతే ఏమి పరిస్థితి అనేది కూడా చూడాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుందా లేదు, కాళేశ్వర కమిషన్ నివేదికను ఇంకా ప్రజల ముందు పెట్టి దీంట్లో భాగస్వాములై అవినీతి జరిగిందా లేదా తేలుస్తారా అనేది నిదానం పైన తెలుస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.